Welcome to Sakshi three T V news. B J P జిల్లా ప్రధాన కార్యదర్శికి త్రుటిలో తప్పిన ప్రమాదం. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కెఈ శ్యామ్ కుమార్ గెలుపు కోసం ప్రచార కార్యక్రమాలు ముగించుకొని కర్నూలుకు తిరుగు ప్రయాణంలో దూపాడు గ్రామ పరిధి భారత్ పెట్రోలియం దగ్గర వేగంగా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తన కారును ఢీకొట్టడంతో అదుపు తప్పి డివైడర్లకు దాటికి ఆపోజిట్ దారిలోకి కారు పడిందని భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి కోటి యాదవ్ చెప్పారు.
తన కారును ఢీకొట్టడంతో స్వల్ప గాయాలు అయ్యాయని, మద్యం సేవించి వాహనాలను వేగంగా నడిపే వారిపై చర్యలు తీసుకుని ప్రమాదాలు జరగకుండా చూడాలని, తనకు తన కారుకు జరిగిన నష్టంపై న్యాయం చేయాలని కోరారు.
మేము ఎన్డీఏ కూటమి అభ్యర్థి పత్తికొండ అసెంబ్లీ అభ్యర్థి కె శ్యామ్ కుమార్ గారి ప్రచార నిమిత్తంలో భాగంగా ఉదయము నార్లాపురము మరియు వెంకటాపురం గ్రామాలలో ప్రచారము ముగించుకొని మళ్ళా తిరిగి మండలంలోని టీడీపీ ఆఫీస్కి వెళ్ళి జరగబోయే కార్యక్రమాల గురించి అక్కడ ఉన్న సుబ్బరాయుడు గారితో మరియు నెక్లెస్ కుమార్ గారితో కూర్చొని మాట్లాడి మధ్యాహ్నం భోజనం చేసుకుని తిరిగి కర్నూలుకు వస్తుండగా హైవేలోన మన గోశాల దగ్గర వెనక నుంచి గుర్తు తెలియని వాహనము అతివేగంగా నిర్లక్ష్యంగా వాళ్ళు కావాల్సిగానే వెనక భాగం తగిలించారు. మరి వచ్చి తర్వాత ముందు వెనక ఎడమ వైపున టైర్కి తగిలిస్తే నా బండి డివైడర్ దాటి అవతలికి వెళ్ళడం జరిగినది. ఇది ప్రత్యర్థులు కావాల్సి చేసినట్టుగా అనిపిస్తున్నది. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా డిపార్ట్మెంట్ వారిని కోరడం జరుగుతూ ఉన్నది.
ఎక్కడ తగిలింది దెబ్బలు అవి?
కారుకి
ముందు భాగం ఈ ఈ భాగంలో జరిగింది.
నెంబర్ రాసుకున్నాం. ఏది బండి నెంబర్?
Three four six four.